AM న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండల కేంద్రంలోని శ్రీశక్తి భవనంలో ఆదివారం ఏర్పాటు చేసిన మహిళా సమాఖ్య సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మహిళల ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని గుర్తు చేశారు. మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించడానికి ఎన్డీఏ భాగస్వామ్య ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో మహిళా సాధికారికత దిశగా అడుగులు వేస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. కుటుంబ పోషణలో మహిళలు ఆర్థిక భాగస్వామ్యంగా ఉంటే ఆ కుటుంబం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని ఆనాడు చంద్రబాబు నాయుడు ముందు చూపుతో మహిళా సంఘాలు ఏర్పాటు చేశారని ఎమ్మెల్యే తెలిపారు. మహిళా సంఘాలకు ఏ పూచీకత్తు లేకుండా బ్యాంకుల ద్వారా రుణాలు అందిస్తూ వారిని లక్షాధికారులను చేయాలనే దృఢ సంకల్పంతో అటు ప్రధానమంత్రి ఇటు ముఖ్యమంత్రి ఆరాటపడుతున్నారని షాజహాన్ బాషా తెలిపారు. ప్రభుత్వం అందించే రుణాలను మహిళలు సద్వినియోగం చేసుకుని కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలని ఎమ్మెల్యే కోరారు. అనంతరం లక్పతి దీదీ పథకం కింద 44 డ్వాక్రా గ్రూపులకు 5,52,00,000 రూపాయల రుణాలకు సంబంధించి లబ్ధిదారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా మెగా చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గౌడ్, ఏపీఎం సుబ్రహ్మణ్యం, ప్రదీప్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, స్థానికం చిన్నుస్వామి, రాజేష్, కృష్ణంరాజు, శివశంకర్, బోయ రమణ, శ్రీకాంత్, శ్రీనాథ్, జయకుమార్ శెట్టి, రమేష్, జావీద్, వాహిద్, అల్తాఫ్, హుసేన్, కృష్ణప్ప, బాలాజీ, శివన్న అధిక సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా చూడండి అన్నా.
చేరేసి కూర్చోబెట్టి మీకు సకాలంలో రుణాలు ఇచ్చి మీ జీవితాల్లో వెలుగునిచ్చి మీకు సకాలంలో ఆదుకుంటున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఐకేపీ సంఘాలకు సమాజంలో ఒక ప్రత్యేక స్థానం కల్పించి డ్వాక్రా పేరుతో ఆ రోజు మీ అందరికీ సమాజంలో గుర్తింపు తెచ్చి ఆ రోజు బ్యాంకులకు వెళ్ళడానికి మహిళలు బాగా ఆలోచన చేసేవారు. ఏ విధంగా మేము బ్యాంక్ పోవాలా, బ్యాంక్ మేనేజర్ ముందర కూర్చోవాలా, బ్యాంక్ మేనేజర్ దగ్గర ఏం పోయి మాట్లాడాలా, మాకేం తెలియదు, ఏమి రాదు, ఏ విధంగా మాట్లాడాలని చెప్పి భయపడేవారు. అటువంటి మహిళలు ఈరోజు దాదాపు మీకు తెలుసో లేదో ఈ మండలంలో 37,000 మంది జనాభా ఉంటే దాదాపు ఎంతమంది సంఘాల్లో ఉన్నారు? 12,000 మంది అదే 12,000 మంది సంఘాల్లో ఉన్నారు. 12,000 మంది ఈరోజు సంఘాల్లో ఉన్నారంటే మీరు ఒకటి మూడో భాగం జనాభా ఈరోజు ఐకేపీ సంఘాల్లో ఉన్నారు. మీకు పూర్తి స్థాయిగా ప్రభుత్వ లింకేజ్ మీకు వస్తున్నది. 5 లక్షల రూపాయల వరకు మీకు వడ్డీ లేని రుణం ఇస్తున్నారు. 5 లక్షల రూపాయలు దాటి మీరు ఏమైనా లోన్ తీసుకుంటే మీకు బ్యాంక్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో మీకు డబ్బులు ఇస్తున్నారంటే సమాజంలో మీకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చినట్లా కాదా అని చెప్పి సూటిగా మీకు అడుగుతున్నారు. మీకు తెలుసో లేదో, మీకు అప్పు చేసి పప్పు కూలిచ్చే ప్రభుత్వం కావాలా? రేపు మీ పిల్లల భవిష్యత్తు, మీ ఆస్తులు నిలబెట్టి రాష్ట్ర నిర్మాణం చేసి రాష్ట్ర పూర్తి అభివృద్ధి చేసి రాష్ట్రం కోసం ఒక సుభిక్షమైన పరిపాలన అందించే నాయకులు కావాలా? మీరు ఆలోచించండి. మీకు తెలుసో లేదో, గత ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. అప్పు చేసింది, 10 లక్షల కోట్లు అప్పు చేసింది, రుణాలు తెచ్చింది, బటన్ నొక్కింది. ఆ అప్పులన్నీ ఎవరి మీద పడతాయి? మీ మీదనే. మీరే కట్టాల. రాష్ట్ర రాజధాని ఎక్కడుంది ఆంధ్ర రాష్ట్రంలో అంటే గాల్లో ఉంది. రాష్ట్ర రాజధానికి పోవాలంటే బంగ్లా ఎక్కడుంది? భాగంగా ఈరోజు లక్షపతి దీదీ కార్యక్రమానికి ఇచ్చేసిన మా మహిళా సంఘ అక్క చెల్లెళ్ళందరికీ, నా పక్కన కూర్చోన్న నాయకులకు అందరికీ, ముఖ్యంగా మండల నాయకులు, మండల అధ్యక్షులు విజయగౌడ్ గారికి, చిన్నుస్వామి గారికి, కిషన్ రాజు గారికి, మరియు.